హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు నేను మా ఇంట్లో టీ పెట్టబోతున్నాను, అందరూ చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. స్టీల్ బౌల్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. పాలు పోసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, పాలు పోసుకున్నాం. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ టీ పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, టీ పొడి వేసుకున్నాం. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ షుగర్ వేసుకుందాం. వేసుకున్నాం కదా అన్నీ. ఇంకా 3 మినిట్స్ చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీని మనం తిప్పుదాం. ఇప్పుడైతే టీని కొంతసేపు తర్వాత టీ రెడీ అయిపోతుంది, మరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను టీని తిప్పుతున్నాను. ఇప్పుడైతే టీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పోసుకుందాం. టీ కంప్లీట్ అయిపోయింది, కప్పులలో పోస్తున్నాను ఫ్రెండ్స్. టీ పోస్తున్నాను అనమాట. చూసారు కదా, టీ ఈ విధంగా చేసుకోవాలి. Bye friends.